దైవభక్తి చాటుకొని ఏడు ఆలయాలు ఒకే చోట నిర్మించిన సామాన్య వ్యక్తి. కుప్పం మండలం దాసే గౌనూరు పంచాయతీ రామ్నగర్ సమీపంలో ఉన్న గేండప్ప కొట్టాలకు చెందిన రాజగోపాల్ అనే రైతు తండ్రిగారైన నాగరాజ్ గేండప్ప కోటాలలో ఒకే చోట ఏడు ఆలయాలు నిర్మించాలని నిశ్చయించుకోవడం జరిగిందని, ఈ విషయమై గ్రామస్తులతో చర్చించగా గ్రామ ప్రజలు స్పందించి సహాయ సహకారాలు అందించడం జరిగిందని, గ్రామస్తులు సహాయ సహకారాలతో ఆలయాన్ని నిర్మించి దేవతామూర్తులను ప్రతిష్టాపించి వేద పండితుల ఆధ్వర్యంలో యజ్ఞ హోమాలు చేయించి కుంభాభిషేకం కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అర్చకులు తెలిపారు. ఆలయ నిర్మాణానికి సహాయ సహకారాలు అందించిన గ్రామ సర్పంచ్ మరియు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
ఇది ఆ, పంచాయతీ యావదపది దాసాయగనూరు పంచాయతీకి చెందిన రామనగర్ అనేటువంటి అడవిలో ఉండేటువంటి గ్రామం. కాబట్టి ఈ గ్రామంలో ముందు ఇక్కడ రా మెయిన్ రోడ్లో ఒక చిన్న ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి ఉంది. ఈ ఆంజనేయ స్వామిని ప్రతిష్టాపన చేసిండ్రి. చేసేసి ఆ స్వామిని మళ్ళీ ఏమో ఇక్కడే తేవాలని ఆయన అనుగ్రహం ద్వారా ఇక్కడికి ఈ ఊరికి రావడం జరిగింది. ఈ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమైందంటే ఆంజనేయ స్వామితో పాటు వినాయకుడు, తర్వాత ఓ ఓం శక్తి, తర్వాత మా ఈశ్వరుడు, తర్వాత ఆంజనేయ స్వామి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత మహాలక్ష్మి, తర్వాత గంగమ్మ, ఈ ఇన్ని ఏడు దేవతల్ని ఈరోజు ఇక్కడ ప్రతిష్టాపన చేసి ప్రతిష్టాపన సమారంభము చాలా ఘనంగా జరిపించినారు. వాళ్ళ సొంత కష్టంతో పాటు పక్కన ఉండేటువంటి వాళ్ళ కులస్తులు, తెలిసినటువంటి వాళ్ళు అందరూ కలిపి ఈరోజు ఈ గుడి యొక్క కార్యక్రమాన్ని నెరవేరించి ఈ రోజుకి ఈ పూజ ముగించినారు. కొంచెం తొందరగా ఉంది వెహికల్స్ రావడానికి. దానికోసము ప్రజలు కూడా గవర్నమెంట్ కూడా దీన్ని సపోర్ట్ చేయాలని.